Nigha5 TV news ఛానల్కి స్వాగతం. విశాఖపట్నం, ఆగస్టు 30. బీసీ మహిళలకు సబ్ కోటానిస్తూ మహిళా రిజర్వేషన్ చట్టానికి సవరణ చేసి మాత్రమే అమలు జరపాలని ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు కేసన శంకర్రావు, మహిళా విభాగ రాష్ట్ర అధ్యక్షురాలు శంకర్రావు జయశ్రీ కేంద్ర ప్రభుత్వానికి డిమాండ్ చేశారు. విశాఖపట్నం సిటీ బీసీ మహిళల ప్రెసిడెంట్ కేసర దీప్తి వారి ఆధ్వర్యంలో ఈరోజు జీవీఎంసీ మహాత్మా గాంధీ విగ్రహం దగ్గర ఈరోజు బీసీ దీక్ష నిర్వహించారు. ఈ యొక్క కార్యక్రమంలో ఎస్సీ, బీసీ నాయకులు పాల్గొన్నారు.
అన్ని రాజకీయ పార్టీలు కూడా, ఎన్డీఏ గవర్నమెంట్ కూడా దానికి పూర్తిగా అమలు చేసేటువంటి విషయం మనందరికీ కూడా తెలుసు. మేమనేది ఏంటంటే 33%, 33 మహిళలకి రిజర్వేషన్ శాతంలో మా ఓబీసీ మహిళ శాతం ఎంత, మా సబ్కోటా ఎంత అనేది మేము దేశవ్యాప్తంగా అనేక ఉద్యమాలు, అనేక పోరాటాలు గతంలో చేసేటువంటి ప్రజా సంఘాలు కానీ చేసేటువంటి విషయం అందరికీ కూడా తెలుసు. ఈ బిల్లు గతంలో పెండింగ్ పెట్టా కూడా గల కారణాలు కూడా ఆ రోజు కూడా మరి శరద్ యాదవ్ గారు, ములాయం సింగ్ యాదవ్ గారు, లాలూ ప్రసాద్ యాదవ్ వీరందరూ కూడా 3 దశాబ్దాలుగా ఈ యొక్క బిల్లు పెండింగ్ పెట్టినటువంటి విషయం కూడా తెలుసు.
అన్న, వాయిస్ లేని దానికి ఎందుకన్నా ఫ్రేమ్ పాడైపోతుంది కదా.
ఎందుకంటే మా ఓబీసీ మహిళ మా సబ్కోటా ఎంత అనేది తేలేంత వరకు కూడా బిల్లు మేము ఆమోదింపజాలమని చెప్పని ఆ రోజున స్పష్టంగా తెలియజేశారు. కానీ ఈరోజు మరి నూతన పార్లమెంటు భవనంలో ఓపెన్ చేశారు, చాలా సంతోషం. అదేవిధంగా ఇటీవల చంద్రబాబు నాయుడు గారు కూడా అసెంబ్లీలో చట్టసభలో 33% రిజర్వేషన్ని ఇంప్లిమెంట్ చేస్తామని శాసనసభలో తీర్మానం చేసి కేంద్రానికి కూడా పంపించారు. దానికి కూడా మేము సంతోషించాము. కానీ తీర్మానాలు చేసి పంపించటమే కాదు, దయచేసి మీరు దాదాపు 60% పైబడిగా ఉన్నటువంటి బలహీన బడుగు వర్గాల వారు ఎవరు అధికారంలోకి రావాలన్నా మా ఓట్లు వేయించుకొని అధికారంలో మీరు చలాయిస్తా ఉన్నారు. కానీ మాకు రాజ్యాంగబద్ధంగా సంక్రమించేటువంటి హక్కులన్నీ కూడా కొన్ని రాజకీయ పార్టీలు కాల రాస్తా ఉన్నాయి. కాల రాయకుండా మేము ఉద్యమాలు చేసేటువంటి పరిస్థితి కూడా రాజకీయ పార్టీలు కల్పిస్తా ఉన్నాయి. దయచేసి ఇది మంచి సాంప్రదాయం కాదు. ఇది దేశంలోనే ఇది ఒక విపత్తమైనటువంటి కార్యక్రమంగా మేము తీసుకొని ఈ ఓబీసీ మహిళా కోటాని మరి సబ్ కోటా ఇవ్వాలని చెప్పని ప్రధానమైనటువంటి డిమాండ్తో ఈ రోజున విశాఖపట్నంలో మరి జయశ్రీ గారి మహిళా అధ్యక్షుల గారి నాయకత్వంలో ఈ విధమైనటువంటి ఘనంగా వాళ్ళ బ్రహ్మాండంగా జరిగినందుకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
నేను విశాఖ సిటీ మహిళా అధ్యక్షురాలండి. ఇవాళ ఏదైతే పోరాటం చేస్తున్నామో 33% రిజర్వేషన్ కోసం, ఇప్పుడు ఈ ఎలక్షన్స్ ఓట్లు కావాలన్నా ఏదున్నా సరే మీకు బీసీలే కావాలి, ఏదున్నా సరే ఏ పదవులు కావాలన్నా సరే మీకు బీసీలు కావాలి. సో దానివల్ల ఏంటంటే ఇప్పుడు ఓబీసీ రిజర్వేషన్లో 33% ఏదైతే మహిళలకు మీరు ఇస్తున్నారో దాంట్లో మా మహిళలకు ఎంతవరకు న్యాయం చేయాలో దానికి మీరు న్యాయం చేయాలని నేను కోరుకుంటూ, ఇది ఇక్కడ వరకే కాదు, ఈ జిల్లాలోనే కాదు, ప్రతి జిల్లాలోనూ మరియు ఢిల్లీ దాకా మేము తీసుకెళ్ళి మా బీసీలకు మహిళలకు న్యాయం జరిపేలా ప్రతి ఒక్క చోట ప్రతి ఒక్క జిల్లాలో ఇలాంటి పోరాటాలు చేస్తామని సభాముఖంగా తెలియజేస్తున్నాను.